అందరికీ నమస్కారం. పత్తికొండ నియోజకవర్గంలో అసలు అంటే ఇక్కడున్న పరిస్థితుల మీద, తర్వాత పత్తికొండ నియోజకవర్గ అభివృద్ధి సాధికారత ఎలా సాధించాలనే ఒక దిశతో మేము అంటే మేము ఫస్ట్ నుంచి కూడా నేను రాజకీయాల్లోకి రాకోకుండా ముందైనా కానీ హెల్ప్ సొసైటీ ద్వారా విద్యా, ఉపాధి, పరిశ్రమలు, ఆరోగ్యం, నీరు ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి ఎలా అందించాలనే దాని మీద ఒక దీర్ఘకాలికంగా పనిచేసింది మీకు అందరికీ కూడా తెలుసు. ప్రతి గ్రామానికి తిరిగాం, ప్రతి పల్లెకి పోయినాం, ప్రతి చోట ఇక్కడ ఎట్లా వనరులను ఇక్కడ ఉపయోగించుకోవచ్చు, ఇక్కడ పరిస్థితి ఏంది అనే దాని మీద ఒక దీర్ఘకాలికంగా మనమైతే పనిచేయడం జరిగింది. హెల్ప్ సొసైటీ ద్వారా కావచ్చు, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా పోయిన ప్రభుత్వం, తర్వాత ఇదే టీడీపీ ప్రభుత్వం అప్పుడున్నప్పుడు కూడా 2017, 18లో, 19లో వాళ్ళకి మనం సహకారం అందించి ఇట్లా చేయండి అని చెప్పేసి వాళ్ళని కోరడం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళని కూడా మనం కోరడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం మరొకసారి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళని కూడా ఒక సంవత్సరం రోజుల్లో మనం వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. ఇక్కడున్న పరిస్థితుల్ని మనం ఎలా చక్కదిద్దొచ్చు, లేకపోతే ఇక్కడున్న పరిస్థితులతో మనం ఎలా మరి ముందుకు నడవాలి, అభివృద్ధి అంటే ఏంటి పత్తికొండకి చూపండి అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో మనం అడగడం జరిగింది. ఇక్కడ కేవలం మనం అందరం కూడా ఒక మాయలో బ్రతుకుతూ ఉన్నాం. ఇక్కడ అంటే ఏమీ లేకపోయినా కూడా ఏమో ఉందని చెప్పేసి మన నాయకులు చూపిస్తూ ఉండడం, లేకపోతే వాళ్ళని ఎలా మనం డిస్టెబిలైజ్ చేస్తూ ఉన్నారు మనల్ని, లేకపోతే వాళ్ళని ఎలా మనము మార్చాలని ఒక విధంగా మనం ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా ఇక్కడ జరగని పరిస్థితి. ఈ యొక్క క్రమంలో మరి మనకు కొత్తగా రెవెన్యూ డివిజన్ కావాలా అని చెప్పేసి మనం ఇంత ముందు నుంచి కూడా అడగడం జరిగింది. పోయిన ప్రభుత్వంలో మనకు అది సాధ్యమయ్యింది, పత్తికొండ రెవెన్యూ డివిజన్ ఏర్పడింది. మరి రెవెన్యూ డివిజన్ ఏర్పడిన తర్వాత ఇక్కడ మనకి ఎంతవరకు మరి రెవెన్యూ జనరేట్ అవుతోంది, ఆ జనరేట్ అయిన డబ్బులతో మన బ్రతుకులు ఎలా మారుతా ఉన్నాయి అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాలి. కొంతమంది నన్ను అడగొచ్చు, మరి ఈ యొక్క రెవెన్యూ డివిజన్ ఏర్పడిన తర్వాత ఈ రెవెన్యూ రావడం వల్ల మనం ఎలా మారుతామని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ జనరేట్ అయిన రెవెన్యూని ఇక్కడ ఉపయోగించేదానికి ప్రయత్నం చేస్తారు. ఆ క్రమంలో ఇక్కడ కనీసం కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ వస్తే మనకు పెట్టుబడులు వస్తే ఇక్కడ వలసలు ఆగుతాయి, ఇక్కడ ఉన్న యువతకు ఉపయోగపడుతుంది, బ్రతుకులు మారతాయని చెప్పేసి మన ఒక ఆలోచన. కానీ ఇంతవరకే కూడా దాని మీద ఎవరు కూడా దృష్టి పెట్టడం లేదు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇక్కడ ఎంతవరకు అసలు మినరల్ డీలర్స్ ఉన్నారు, తర్వాత ఇక్కడ క్వారీ లైసెన్స్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి నేను ఒక ఆర్టీఐ ద్వారా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మినరల్ ఒక్కొక్కరు అంటే మొత్తం మీరు ఈ యొక్క రెవెన్యూ పత్తికొండ రెవెన్యూ డివిజన్లో 2024-25కి ఎంత రెవెన్యూ జనరేట్ అయిందని చెప్పేసి మేము ఒక ఆర్టీఐ వేయడం జరిగింది. ఈ ఆర్టీఐలో మాకు నియర్లీ అంటే 87 మంది, 87 డీలర్స్ అంటే వివిధ విధాలుగా మైన్స్ అండ్ జియాలజీలో వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇక్కడ క్వారీ లైసెన్సులు తీసుకొని పత్తికొండ రెవెన్యూ డివిజన్లో బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. ఈ 87 మంది వివిధ విధాలుగా పేమెంట్లు చేయడం జరిగింది. లక్షల్లో జరిగింది, కోట్లలో కూడా జరిగింది. ఇప్పుడు జియో మైసూర్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు 1 కోటి రూపాయల వరకు వాళ్ళు చేయడం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ అమౌంట్లు చేస్తూ ఇక్కడ ఒక నియోజకవర్గంలో బిజినెస్లు చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క బిజినెస్ చేసిన వాళ్ళు మనకి ఎంతవరకు ఉపయోగపడుతున్నారు అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఇది ఇలా ఉండంగా మేము ఇంకోటి కూడా వెరిఫై చేయడం జరిగింది. కొంతమంది మినరల్ డీలర్ లైసెన్సులు పత్తికొండ రెవెన్యూ డివిజన్లో వాళ్ళు లైసెన్సులు తీసుకొని యాక్టివ్గా ఉండి వర్క్ చేస్తూ కూడా మేము నాన్ వర్కింగ్ కింద చూపించుకొని వాళ్ళు డబ్బులు కట్టుకోని వాళ్ళు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. దీని ఒక నష్టం ఎలా ఉంటుంది అనేది మనమందరం కూడా ఆలోచన చేయాలి. పత్తికొండ రెవెన్యూ డివిజన్లో ఇప్పుడు 47 మంది వరకు కూడా ఈ యొక్క డీలర్ లైసెన్సులు, క్వారీ లైసెన్సులు తీసుకొని దీంట్లో కేవలం 18 మందే పనిచేస్తూ మిగతా 29 మంది కూడా 29 మంది కూడా అసలు కనీసం డబ్బులు పే చేయకోకుండా ఈరోజు వాళ్ళు ఎగ్గొట్టే పరిస్థితి ఉంది. అట్ the same time కొంతమంది వాళ్ళు అక్కడ పని చేయకోకుండా ఆపే పరిస్థితి ఉంది. ఇక్కడ నేను ఈ యొక్క లైసెన్సులు వాళ్ళని అక్కడ వర్క్స్ జరుగుతున్నాయా లేదని చెప్పేసి కొన్ని చోట్ల ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ చేసిన దానిలో ఇప్పుడు తుగ్గలి మండలంలో చెన్నంపల్లి ఈ ప్రాంతంలో రెవెన్యూ లైసెన్స్ తీసుకున్నా కూడా వాళ్ళు అక్కడ వాళ్ళు అనుకున్నటువంటి కలర్ గ్రానైట్ రావడం, బ్లాక్ గ్రానైట్ రాకపోవడంతో వాళ్ళు కూడా అక్కడ బంద్ చేయడం జరిగింది. ఇకపోతే కృష్ణగిరి దగ్గర కొన్ని గ్రానైట్లు సేమ్ ఇదే విధంగా ఉండి వాళ్ళు కూడా కొన్ని బంద్ చేయడం, కొంతమంది ఇప్పుడు కూడా అక్కడ ఈ యొక్క రోడ్డు మెటల్ అయితే అక్కడ జరగడం జరుగుతోంది. ఇకపోతే ఇంకా కొన్ని చోట్ల అంటే ఇప్పుడు అంటే పక్కన నియోజకవర్గం ఆలూరులో కొంతమంది కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. పత్తికొండ మండలంలో కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తుగ్గలి మండలంలో జియో మైసూర్ చూస్తే ఇప్పుడు వాళ్ళ ఒక వర్క్ అనేది కొనసాగుతూ ఉంది. ఇక తర్వాత కృష్ణగిరి ఈ సైడ్ ఇందాక మనం చెప్పినట్లే ఇది పత్తికొండలో ఇప్పుడు ఎస్వి స్టోన్ క్రషింగ్ యూనిట్ వాళ్ళు కూడా not working కింద చూపిస్తున్నారు, కానీ ప్రస్తుతానికైతే వాళ్ళు వర్కింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇంకా కొన్ని చోట్లలో వర్కింగ్ జరుగుతోంది, కానీ వాళ్ళు భూసేకరణ అనేది కొన్ని ఎకరాలు తీసుకొని వాళ్ళు మైనింగ్ మాత్రం ఇంకా ఎక్కువ చేస్తున్నారు అని చెప్పేసి ఇది కూడా మనం దృష్టిలో చూసాం. ఇక్కడ దీనిలో ఒక ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం అందరం ఆలోచన చేయాలి. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి మనం చూసాం. ఇప్పుడు ఆయన తీసుకునేది ఒక ఏరియా వరకు తీసుకుంటే ఆయన మైనింగ్ అనేది డిఫరెంట్ ఇంకా ఎక్కువ ఎకరాల్లో చేస్తూ వాళ్ళు తప్పు పట్టడం కూడా చూసాం. ఇదే నియోజకవర్గంలో కొంతమంది 2 ఎకరాలు మేము మైనింగ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు లైసెన్స్ లీజ్ తీసుకొని వాళ్ళు కొన్ని ఇంకా ఎక్కువ ఎకరాలలో వాళ్ళు చేస్తూ వాళ్ళ అదే పక్కన పొలాల్లో ఉన్నటువంటి వాళ్ళు మాకు మా దాంట్లో మైనింగ్ చేస్తూ ఉన్నారు, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఇక్కడ ఎంఆర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేసింది కూడా మనం చూసాం. మరి ఇటువంటి దాని మీద అధికారులు ఎందుకు మౌనం వహిస్తున్నారని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ పత్తికొండ రెవెన్యూ డివిజన్ మనం ఏర్పాటు చేసుకుంది. ఈ పత్తికొండ రెవెన్యూ డివిజన్లో మనకు పెట్టుబడులు వస్తాయి. ఆల్రెడీ జరుగుతున్నటువంటి కార్యక్రమాల ద్వారా మనకి ఇక్కడ రెవెన్యూ జనరేట్ అయిన తర్వాత ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం వాటిని ఉపయోగిస్తారని చెప్పేసి మనం అడుగుతా ఉంటే ఈరోజు మనకి చెరువులు నింపుతామని చెప్పేసి అక్కడ చెరువులు నింపుకోకుండా పరిస్థితి, మనకి టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి కూడా అక్కడ డబ్బులు లేకోకుండా వాళ్ళు ఆపే పరిస్థితి. ఇక్కడ ఏది చూసినా కూడా ఇక్కడ మనకి రవాణా సౌకర్యం ఉన్నా కూడా, రైల్వే స్టేషన్ ఇవన్నీ ఉన్నా కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు ఆలోచిస్తున్నారు ప్రతి ఒక్కరంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఇవే. ఈ యొక్క పరిస్థితులు, ఈ యొక్క కాంపాక్ట్స్ అనేటివి మనం అందరం కూడా ఆలోచించాలి. వాళ్ళు పర్మిషన్లు తీసుకునేదేమో 5 ఎకరాలు 6 ఎకరాలు తీసుకొని, లేకపోతే 1కి 2 ఎకరాలు తీసుకొని 10-15 ఎకరాలు చేస్తూ ఇంత ప్రభుత్వ ధనాన్ని కొల్లగొడుతూ ఉంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? 30-40 ఏళ్ళగా ఇక్కడ ఒకే పార్టీ ఉన్నా వాళ్ళు ఇదే పరిస్థితి. కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాళ్ళు పోయిన ప్రభుత్వం చూస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఇదే ఉంటే ఇంకా ఈ యొక్క ప్రాంత అభివృద్ధి ఎలా అనేది మనం అందరం ఆలోచించాలి. అధికారులు మారుతున్నారు, పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు. కానీ ఇక్కడ మాత్రం మన ఒక అభివృద్ధి అనేది ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ ఉందంటే లోపం ఎక్కడ ఉందనేది మనం అందరం కూడా ఆలోచించాలి. ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి లైసెన్సులు తెలుస్తున్నాయి, డీలర్లు ఎవరని తెలుస్తుంది, రెవెన్యూ జనరేట్ ఎంతెంత అవుతుందని తెలుస్తుంది, వాళ్ళు పే చేసినటువంటి రెవెన్యూ కలెక్ట్ చేసిన ఎంత డబ్బులు అనేది కూడా మీరే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు అంటే ఇప్పుడు బండ్రోతు మాధవ ఆర్డినరీ ఎర్త్ ఆయన వచ్చేసి 52,000 తీసుకున్నాడు అని చెప్పేసి చెప్పడం, ఇట్లా ప్రతి ఒక్కరు నేమ్ ఆఫ్ the lease. తర్వాత అదొక ఇది చూస్తే ఇప్పుడు జియో మైసూరు వాళ్ళు 99 లక్షలు ఇందాక నేను చెప్పాను. తర్వాత శేషసాయి క్వార్జ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు 16 లక్షలు. తర్వాత ఇప్పుడు Nandikota express private limited ordinary earth metal వాళ్ళు కూడా 3,37,00,000. అంటే ఇక్కడ బిజినెస్ ఎంత లేదన్నా కానీ నియర్లీ కోట్లలో జరుగుతున్నా కానీ ఈ యొక్క ప్రాంతంలో మరి రెవెన్యూ ఇంత జనరేట్ అవుతా ఉంటే కొంతమంది వర్కింగ్ నాన్ వర్కింగ్ అని చెప్పేసి ఈ రోజు ఈ యొక్క ప్రాంతాన్ని కొల్లగొడతా ఉంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, నాయకులు ఏం చేస్తూ ఉన్నారు, ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఈరోజు మనం అందరం కూడా ఆలోచించాలి. ఇంత అవినీతి జరుగుతూ ఉంది, ఇంత ఇక్కడ ప్రభుత్వ ధనం దుర్వినియోగం జరుగుతూ ఉంది, ప్రభుత్వానికి రావాల్సిన రెవెన్యూ ఇంత జరుగుతూ ఉంది, మరి ఏమని ఆలోచన చేస్తున్నారు? మేము మొన్న కూడా జొన్నగిరి గోల్డ్ మైన్స్కి వెళ్ళినప్పుడు ఇటువంటివన్నీ కూడా వాళ్ళని అడగడం జరిగింది. మీరు ఈరోజు ఇంతవరకు ఇక్కడ ప్రాంతంలో ఇక్కడ పెట్టుబడి పెట్టేటప్పుడు, లేకపోతే ఇక్కడ క్వారీ మీరు మైనింగ్ చేసేటప్పుడు, ఇక్కడ లీజ్ చేసేటప్పుడు మరి ఇక్కడ ప్రాంతం వాళ్ళకి మీరు ఏం చేస్తున్నారు? ఇక్కడ వనరులు మీరు తీసుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మీరు ఏం అందిస్తున్నారు అని చెప్పేసి మేము అడిగినప్పుడు వాళ్ళు ఆ రోజు ఏం చెప్పలేకపోయారు. నేను ఆ రోజు అడిగాను, ఈ రోజు ఇంతవరకు ఇక్కడ జాబ్ నోటిఫికేషన్ పెట్టావా అని చెప్పేసి నేను ఆ రోజు అడిగినప్పుడు ఈ ఒక 11 ఏళ్లలో ఈరోజు జియో మైసూర్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఎన్నేళ్ళకి పర్మిషన్ తీసుకున్నారు?
8/10/2013 నుంచి 21/10/2020 20/10/2043 వరకు, అంటే 30 ఏళ్ళు వీరు లైసెన్స్ తీసుకున్నారు. ఈ 30 ఏళ్ళ లైసెన్స్లో ఆల్రెడీ 10 ఏళ్ళు అయిపోయింది. ఈ 10 ఏళ్లలో వాళ్ళు ఇంతవరకే ఒక్కసారి కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. మొన్న ఇచ్చారు నోటిఫికేషన్, అది మేము వెళ్ళి అడిగిన తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చి దాంట్లో జాబ్స్ ఇస్తామని చెప్పేసి సూటబుల్గా వాళ్ళు కొన్ని పొజిషన్స్ ఇచ్చి దాంట్లో ఇస్తామని చెప్పేసి చెప్పారు. అది కూడా అప్పటికే ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్ ఇస్తే దాంట్లో ఆ రోజు జాబ్లు ఇస్తున్నామని చెప్పేసి కొంతమంది. ఇక్కడ ఇవన్నీ కాదు, మనకు ఇక్కడ చదివిన పిల్లలకు లేకపోతే ఈ ప్రాంతం వాళ్లకు మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇదే జిఎంఐసీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు అదే జొన్నగిరిలో అక్కడ చెరువులో కంపబడింది. ఆ చెరువు పక్కన ఉన్నటువంటి ఆయకట్లో అక్కడంతా కూడా కంప పెరిగిపోయింది. ఆ ముళ్ళ కంప తీయండి, ఇక్కడ ప్రజలకు సహకరించండి అని చెప్పేసి వాళ్ళు అడిగితే మేము ఆల్రెడీ చేసినటువంటి సిఎస్ఆర్ ఇనిషియేటివ్ డబ్బులు అయిపోయినాయని చెప్పేసి కొంతమంది చెప్పడం. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తే వాళ్ళే మేము పోయిన 2024-25కి మేము 99 లక్షలు సంపాదించినాం రెవెన్యూ అని చెప్పేసి చెప్తుంది, అంటే నియర్లీ కోటి రూపాయలు. మరి ఇంతవరకే ఈ 10 ఏళ్లలో మీరు ఎంత సిఎస్ఆర్ యాక్టివిటీ చేసినారు? మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఇయర్కే 1 కోటి రూపాయలు అంటే 10 కోట్లు ఇప్పటికి మీరు సంపాదించినా కూడా మీరు కనీసం సిఎస్ఆర్ యాక్టివిటీ ఎంత ఒక 2-3 కోట్లు చేసినా కూడా ఇంతవరకు ఎందుకు ఆ ప్రాంతానికి మీరు సహకరించలేకపోతా ఉన్నారు? ఇలాంటివన్నీ కూడా మనం ఆలోచన చేయాలా. ఈరోజు ఇక్కడ విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, నీరు కావచ్చు, లేకపోతే ఆరోగ్య సమస్యలతో కొట్టుమిట్లాడుతున్న ఈ యొక్క నియోజకవర్గానికి మరి ఎవరు ఆసరా ఉంటారు, లేకపోతే ఈ యొక్క ప్రాంత అభివృద్ధి ఎలా అనేది మనమందరం కూడా ఆలోచన చేయాలి. కళ్ళెదురుగా ఈరోజు మైనింగ్ పేరుతో మనల్ని దోచుకుంటా ఉంటే, పర్యావరణాన్ని దెబ్బతీస్తూ ఉంటే మనం ఏం అడగలేని పరిస్థితి. అన్ని విధాలుగా ఈరోజు నష్టపోతున్న ఏకైక నియోజకవర్గం ఏదన్నా ఉంది ఈ యొక్క రాష్ట్రంలో అంటే పత్తికొండ నియోజకవర్గమే. కర్నూలు జిల్లా ఇప్పుడు ఉన్న మొత్తం అన్ని జిల్లాలలో అత్యంత వెనుకబడిన జిల్లా ప్రస్తుత కర్నూలు జిల్లా 7 నియోజకవర్గాలు అయితే ఈ 7 నియోజకవర్గాల్లో కూడా అత్యంత వెనుకబడిన నియోజకవర్గం ఏది ఉందంటే పత్తికొండ నియోజకవర్గం. మనం ప్రతి ఒక్క విషయంలో విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, నీరు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అన్ని విధాలుగా వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే పత్తికొండనే. మీరు ఒకసారి ఆలోచన చేయండి. అక్కడ 2 మండలాలు వెల్దుర్తి, కృష్ణగిరి ఏమో అటు, ఇక్కడ 3 మండలాలేమో ఇటు. ఎక్కడ చూసినా కూడా అసలుకు ఇక్కడున్న నాయకులందరూ కూడా ఎవరికి వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసుకుంటూ అక్కడి వరకు ఉన్నారు. కానీ మరి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేసేది ఎవరు? ఇక్కడున్న యువత ఒక భవిష్యత్తు ఏంటి? ఇక్కడ ఈ యొక్క ప్రాంత భవిష్యత్తు ఏంటి? కళ్ళెదురుగా మీరు చూడొచ్చు. ఈరోజు దేవాదాయ శాఖ భూముల్లో ఈరోజు అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇది జరుగుతుంది, అవినీతి జరుగుతోంది. ఆ భూముల నుంచి వచ్చే రెవెన్యూ ఎక్కడ పోతుందంటే దానికి చెప్పేవాళ్ళు లేడు. అదే విషయంలో మేము ఈరోజు రెవెన్యూ ఆర్డీఓ గారికి ఇక్కడ ఆదోని రోడ్లో కావచ్చు, కర్నూలు రోడ్లో కావచ్చు, లేకపోతే ఈ యొక్క దీంట్లో భూ కబ్జాలు జరిగినాయి, ఇక్కడ ఇరిగేషన్ ల్యాండ్స్ కూడా కొట్టేసినారు, ప్లాట్లు వేసి అమ్ముకుంటున్నారు అని చెప్పి చర్యలు తీసుకోమని చెప్పేసి అడిగితే కూడా ఇంతవరకు రెవెన్యూ అధికారులు దాని మీద చర్యలు చేపట్టకపోవడం, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క మిస్కాన్సెప్షన్స్ ఇవన్నీ మిస్అప్రోప్రియేషన్స్ జరుగుతూ ఉంటే కూడా నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వీళ్ళు కుమ్మక్కై ఈ యొక్క ప్రాంతాన్ని దోచుకుంటుంటే అడిగే వాళ్ళు లేకుండా పరిస్థితి ఈరోజు ఏర్పడింది. సంవత్సరం రోజులు చూస్తున్నాం, అడుగుతున్నాం, చేయండి చేయండి, అభివృద్ధి చేయండి అని చెప్పేసి. ఈరోజు ఇక్కడ బీసీల అభివృద్ధి కోసం అని చెప్పేసి ఈరోజు వాల్మీకి కమ్యూనిటీ భవన్ ఏర్పాటు చేయమని చెప్పేసి జీవోలు వచ్చి డబ్బులు శాంక్షన్ అయినా కూడా ఇంతవరకు ఇక్కడ చర్యలు చేపట్టరు. ఏమనంటే డబ్బులు లేవంటారు. ఇక్కడ మనకి టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ ఆల్రెడీ కేటాయిస్తూ జీవోలు వచ్చి డబ్బులు వచ్చి 6 నెలల్లో కడతామని చెప్పేసి చెప్పినటువంటి ఫ్యాక్టరీకి కనీసం ఒక ఇటుక బిల్ల వేయరు. ఇక్కడ తుగ్గలి మండలంలో కనీసం ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేయరు. మరి ఎలా ఈ ప్రాంత అభివృద్ధి? ఏమన్నంటే మేము అది చేసాం ఇది చేసామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ నాయకులు ఎంతవరకు మీరు నిజంగా విశ్వసనీయతతో పనిచేస్తున్నారనేది ఆలోచన చేయాలా? మీరు చేసిన అక్రమాలన్నీ కూడా కళ్ళెదురుగా ప్రజలకి తెలుపుతా ఉన్నాం. ఇక్కడ ఈరోజు వివిధ విధాలుగా వచ్చినటువంటి ఈ యొక్క మైనింగ్ లీజులు కావచ్చు, ఇది కావచ్చు, అన్ని కూడా తెలియజేసాం. ఇంకా ఇప్పటికైనా కానీ ఈ మైనింగ్ చేస్తూ 47 మందిలో 18 మంది వర్కింగ్ చూపించుకొని మిగతా వాళ్ళంతా నాన్ వర్కింగ్ చూపించుకొని ఎలా దోచుకుంటున్నారు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. లేని పక్షంలో ఇది తప్పకుండా ఒక సీరియస్ ఇనిషియేటివ్గా తీసుకొని న్యాయస్థానాలకు వెళ్ళైనా కానీ ఇక్కడ ప్రాంత న్యాయం జరిగేంత వరకు అధికారుల మీద చర్యలు తీసుకోమని కూడా అడిగే పరిస్థితి తెచ్చుకోకూడదని చెప్పేసి రెవెన్యూ అధికారులను కోరుతా ఉన్నాం. మీరు ఒకసారి మళ్ళీ ఈ యొక్క ప్రాంతాలన్నింటిలో మీరు ఎంత లైసెన్స్ కేటాయించారు, వాళ్ళు ఎంతవరకు మైనింగ్ జరుగుతూ ఉంది, దీని అన్నింటి మీద కూడా మీరు సమగ్ర విచారణ చేపట్టాలని చెప్పేసి పత్తికొండ నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ తరఫున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో డెఫినెట్లీ దీన్ని కోర్టు దృష్టిగానే తీసుకొని వెళ్ళి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరే విధంగా చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.